Superstar Mahesh దారిలోకే దర్శకశిఖరం జక్కన్న వచ్చేస్తున్నారా? మహేష్ టాలెంట్తో తనవైపుకు తిప్పుకున్నాడా అంటే సన్నివేశం అలాగే కనిపిస్తుంది. Rajamouli ఓ సినిమా మొదలు పెట్టాడంటే హీరోలంతా అతడికి బాండ్ అయి పనిచేయాలి. 2 ఏళ్లపాటు ఎటూ కదలడానికి వీలుండదు. వెకేషన్లు, ఫ్యామిలీతో ట్రిప్పులు అంటే ఒప్పుకోరు. అవసరమైతే ఫ్యామిలీస్ని సెట్స్కు తీసుకొచ్చి మాటమంతి జరపమంటారు తప్ప వ్యక్తిగత వెకేషన్లకు ఇంతవరకు ఏ హీరోకు టైం ఇవ్వలేదు. ప్రభాస్, రామ్ చరణ్, రానా, ఎన్టీఆర్ ఈ నలుగురు జక్కన్నతో తమ ఎక్స్పీరియన్స్ పంచుకున్న సందర్భంలో ఈ విషయం బయట పడింది. జక్కన్న మాటే శాసనంగా ఈ హీరోలంతా అతడితో కలిసి ప్రయాణం చేశారు. కానీ మహేష్ మాత్రం ఆ నలుగురికి మినహాయింపు. Rajamouli సినిమా మొదలుపెట్టినా మహేష్ ఎంచక్కా ఫ్యామిలీతో కలిసి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పటైల్ ఎక్కేస్తున్నాడు. SSMB29 మొదలైన తర్వాత ఇప్పటి వరకు ఓ రెండుసార్లు వెకేషన్లకు వెళ్ళొచ్చారు. తాజాగా మరోసారి పాస్పోర్ట్ చూపిస్తూ మళ్లీ చెక్కేస్తున్నాను హింట్ ఇచ్చారు. ఇదంతా చూస్తుంటే Rajamouli నే మహేష్ దారిలోకి వచ్చినట్లు కనిపిస్తుంది. మహేష్ వెకేషన్లకు Rajamouli ఏమాత్రం అడ్డు చెప్పకుండా నువ్వు వచ్చినప్పుడే షూటింగ్ చేసుకుందాం అన్నట్లే కనిపిస్తుంది. ఇప్పటికే 2 షెడ్యూళ్లు పూర్తయ్యాయి. మళ్లీ కొత్త షెడ్యూల్ జూన్ 10న మొదలవుతుంది. అంతవరకు టీం అంతా ఖాళీగా ఉండాల్సిందే. మరి ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నట్లు? తీవ్రమైన ఎండలు కారణంగా విశ్రాంతి తీసుకుంటున్నారా? లేక మరేదైనా కారణం ఉందా అన్నది తెలియాలి. అవి ఎలా ఉన్నా మహేష్ వెకేషన్లకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు సుమీ.